అందరికీ మాట అండి, వీడియో తీయడానికి లేట్ అయ్యింది. నేను చెప్పాలనుకున్నాను చెప్పేస్తాను, మీరు ఏమనుకున్నా పర్లేదు, వీడియో మాత్రం పూర్తిగా చూడండి. అబద్ధం ఎక్కువ రోజులు నిలబడలేదండి, తొందరగా తెలిసిపోద్ది. కానీ నిజం తొందరగా తెలియకపోయినా, తొందరగా బయటికి రాకపోయినా ఏదో రోజు ఖచ్చితంగా నిజం అనేది బయటకు వస్తుందండి. నిజం బయటకు వచ్చిన రోజు నాడు మాత్రం అరే ఆ మనిషిని మనం ఎందుకు పట్టించుకోలేదు, ఆ మనిషి మాట మనం ఎందుకు వినలేదు, ఆయన ఎందుకు నమ్మలేదు అని గుండ్లు బాదుకుని బాధపడాల్సి వస్తుందండి. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పరిస్థితి కూడా అలానే ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజలకి ఆయన ఎంత మేలు చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేసినా, కరోనా సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఎంత అండగా ఉన్నా కానీ ఈ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలును మర్చిపోయి చంద్రబాబు నాయుడు మాటల్లో పడిపోయారండి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మాయ మాటల్లో పడిపోయారండి. ఆ ఊబిలో చిక్కుకుపోయారు. ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అల్లిన అబద్ధపు వలలో ఈ రాష్ట్ర ప్రజలు చిక్కుకుపోయారండి. ఎన్నికల ముందప్పుడు వాళ్ళు ఇస్తానన్న సూపర్ సిక్స్ల కోసం వాళ్ళు తప్పిపోయారన్న ముప్పై వేల మంది గురించి విశాఖ కంటైనర్లో డ్రగ్ వచ్చేసింది అనుకుంటా రాష్ట్రం మొత్తం తిరిగి కూటమి పార్టీ వాళ్ళు ఏదైతే ఊదరగొట్టి దుమ్మెత్తి పోసి బురద జల్లారో ఆ మాటలు నమ్మేసేసి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు పట్టించుకోలేదండి. కానీ ఇప్పుడు కూటమి పార్టీ వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ అబద్ధాలని, కంటైనర్లో ఏమీ లేదు అని ఈ సిబిఐ వాళ్ళు కూటమి పార్టీ కోసాలు కదిలేలాగా, కూటమి పార్టీ చెంప చళ్ళుమనిపోయేలాగా, కూటమి పార్టీ వాళ్ళు గోబ గియ్యోమనిపోయేలాగా కంటైనర్లో ఏమీ లేదు కూటమి పార్టీ వాళ్ళు చెప్పినాయి అని అబద్ధాలు అని సిబిఐ వాళ్ళు తేల్చి చెప్పేశారండి. కూటమి పార్టీ కోసాలు కదిలించారు సిబిఐ వాళ్ళు. కానీ నిజం మా జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు ద్వారాగా ఆయన ఏ విధంగా స్కూల్ని మార్చారో మేము చెప్పుకోకపోయినా కానీ, మేము జనాలకి అది చేరవేర్చలేకపోయినా కానీ దగ్గరుండి కూటమి పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, లోకేష్ అయినా కానీ ప్రతి స్కూల్కి వెళ్ళి నాడు నేడు ద్వారాగా మా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ స్కూల్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో, ఈ రాష్ట్రానికి ఏ విధంగా మంచి చేశారో కూటమి పార్టీ నాయకులే మా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని, ఆయన చేసిన అభివృద్ధిని వాళ్ళే చూపిస్తా ఉన్నారండి. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఏంటో తెలుస్తూ ఉందండి. ముందు ముందుకి కూడా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారండి. నాడు నేడు ద్వారాగా ఆయన ఏ విధంగా అయితే స్కూళ్ళు మార్చారో, వాళ్ళు కూర్చునే బెంచ్ల దగ్గర నుండి వాళ్ళు వేసుకునే డ్రెస్సుల వరకు, వాళ్ళు తినే ఫుడ్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థి విద్యార్థుల పట్ల ఏ విధంగా ప్రేమ చూపించారో కళ్ళకు కట్టినట్టుగా కూటమి పార్టీ నాయకులు చూపిస్తా ఉన్నారండి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని. ఇకపోతే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ఉంటే ఆ చంద్రబాబు నాయుడు అధికారంలో కూడా ప్రతి స్కూల్కి వెళ్ళాడండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతి స్కూల్కి వెళ్ళాడండి. కానీ ఏ స్కూల్లో ఏ ఏ ప్రభుత్వంలో స్కూల్ అభివృద్ధి చెందినాయో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు.
కానీ చెప్పలేకపోతా ఉన్నాడు. ఏ ప్రభుత్వంలో స్కూళ్ళు బాగుపడ్డాయో, ఏ ప్రభుత్వంలో స్కూళ్ళు అభివృద్ధి చెందాయో కళ్యాణ్ గారికి తెలిసినా మాట్లాడలేకపోతున్నాడు. నోరు అడిపోయింది కళ్యాణ్ గారికి, మాట్లాడలేడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉన్నాడు కాబట్టి, నిజాన్ని ఒప్పుకోలేరు కాబట్టి. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి విలువ ఈ రాష్ట్ర ప్రజలు తెలుసుకుంటారండి, దగ్గరలోనే ఉంది.